Nagar Kurnool జిల్లా కొల్లాపూర్లో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో వైకుంఠ ఏకాదశి సందర్భంగా శ్రీ వెంకటేశ్వర స్వామిని మంత్రి జూపల్లి కృష్ణారావు సందర్శించుకొని ప్రజలకు వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు తెలిపారు. ఆలయ కమిటీ వారు మంత్రిని ఘనంగా స్వాగతం పలికి శాలువాతో సత్కరించారు. ఈ సందర్భంగా మంత్రి జూపల్లి మాట్లాడుతూ వైకుంఠ ఏకాదశి ప్రజలందరి జీవితంలో కొత్త కాంతులు తీసుకురావాలని, అలాగే ఆర్థికంగా ఆరోగ్యంగా సుఖ సంతోషాలతో ఉండాలని మంత్రి జూపల్లి వెంకటేశ్వర స్వామిని కోరుకున్నారు.